చాలామంది కండి పొట్ట నిండా గ్యాస్ పట్టేసి బయటికి రాక లోపల మెల్లి తిరుగుతూ స్ట్రక్ అయ్యి పెయిన్తో ఇబ్బంది పడుతుంటారు అలాంటి వారు ఆ గ్యాస్ని నోటి నుంచి బయటికి వెళ్ళేటట్టు చేయడం కోసం ఈ బాలాసన చేస్తే లోపల ప్రెషర్కి పొట్టా ప్రేగులో ఉన్న గ్యాసెస్ ఫ్రీగా బయటికి వెళ్ళిపోయి వెంటనే ఫ్రీ చేయడానికి కూడా ఈ బాలాసనం ఉపయోగపడుతుంది అనమాట ఎక్కువ గంటలు ఆఫీసులో కుర్చీలో కూర్చునే వారికి ముడ్డిపోసల దగ్గర బ్యాక్ మజిల్స్ కొంత బాగా టైట్గా పట్టేసి స్టిఫ్గా ఉంటాయి ఎక్కువ గంటలు డ్రైవింగ్ చేసేవారు కూడా ఉంటుంది ఆ సమస్య అలాంటి వారు ఆ సమస్యను తగ్గించుకోవడానికి కూడా ఈ బాలాసన బాగా పనికొస్తుంది ప్రజరాసనలో అట్లా కాళ్ళను మడిచి మనం కూర్చోవాలి ఆ తర్వాత గాలిని పీల్చుకుంటూ రెండు చేతులను అట్లా పైకి లేపేస్తాం లేపటం పూర్తయిన తర్వాత గాలిని వదిలేస్తూ తలని చేతుల్ని నేల కానించడం కొరకు ముందుకు కొంగుతాం ఇక తల నేల కానిన తర్వాత చేతుల్ని తీసుకెళ్ళి మెల్లగా పాదాల దగ్గర అట్లా పెట్టేసేసి చేతులతో పాదాలు అట్లా పట్టుకుని అట్లాగే ఉంటాం ఇది బాలాసనం పిల్లలు ఫ్రీగా వజ్రాసనంలో ముందు కొంగి ఇట్లా ఆడుకుంటూ సరదాగా అట్లా ఎక్కువసేపు కూడా కూర్చుంటాం అలవాటు అయిపోతుంది అనమాట ఇది ఇట్లా చేసి ఉండటం వల్ల పొత్తి కడుపు కండరాలకి మలం పెరుగు కండాలకి నరాలకి ఈ ఆసనం చక్కటి లాభాన్ని చేకూరుస్తుంది అనమాట కావాలంటే చేతులు కూడా ఇట్లాగే పైన వీపు మీద అట్లా చేతులు వేసేసి అలా పెట్టేసుకుని కూడా ఉండొచ్చు ఇంకా మెల్లగా చేతులు తీసేస్తాం గాలిని పీల్చుకుంటూ చేతులు అట్లా చాపేసి మెల్లగా పైకి లెగుస్తాం చేతులు దింపేస్తాం సాధారణ స్థితి ముఖ్యంగా ఈ బాలాసన అనేది బీపీని తగ్గించడానికి మానసిక ఒత్తిడి అంటే స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ ఉన్న వారికి రిలాక్సేషన్ కలిగించడానికి అట్లాగే స్త్రీలకి ఋతుక్రమంలో వచ్చే అసౌకర్యాలు తగ్గి ఆ పీరియడ్స్ టైంలో కాస్త ఫ్రీగా ఉండటానికి ఉపయోగపడే ఆసనంగా బాలాసనం వేయచ్చు అంటే అందరూ అన్ని వయసుల వారు మీద కూర్చున్నప్పుడు టీవీ చూసేటప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు సులభంగా చేయగలిగే బాలాసన ఎలా చేయాలో చూద్దాం